ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు యేసు క్రీస్తు ప్రభు ఘనమైన శ్రేష్టమైన మహోన్నతమైన నామమున వందనములు. ప్రియులారా, ప్రభువు మనలను ప్రేమించి మనకు ఇచ్చిన మరి ఒక నూతన దినమును బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. ఆయన ఆశ్చర్యకరుడు, అనంత జ్ఞానియగు దేవుడు, సర్వశక్తి సంపన్నుడు, మహిమా స్వరూపుడు. అట్టి ప్రభువును మనము స్తుతించబద్ధులమై ఉన్నాము. మన ప్రభువు స్తుతించబడుటకు, కీర్తించబడుటకు, ఘనపరచబడుటకు యోగ్యుడు. మనము క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య ఇరవై రెండు స్తుతియింతుము స్తోత్రింతుము అను కీర్తన మనము పాడుకుందాం. స్తుతియింతుము స్తోత్రింతుము పావనుడగు మా పరమా తండ్రి స్తుతియింతుము స్తోత్రింతుము. నీ నామము రుజువాయే నీ ప్రజలలో దేవా, నీ నామము రుజువాయే నీ ప్రజలలో దేవా వర్ణింప మాతరమా, వర్ణింప మాతరమా. మహిమగల నీ నామమును స్తుతియింతుము స్తోత్రింతుము. పావనుడగు మా పరమ తండ్రిని స్తుతియింతుము స్తోత్రింతుము. మా ప్రభువా మా కొరకై సిలువలో సమసితివి. మా ప్రభువా మా కొరకై సిలువలో సమసితివి. మా రక్షణ కొరకై, మా రక్షణ కొరకై రక్తము కార్చిన రక్షకుడా స్తుతియింతుము.